లో నిన్నటి దినము దాదాపు 16,000 మంది నిరుద్యోగులకు డిఎస్సి ద్వారా టీచర్ పోస్టులు కేటాయించి నియామక పత్రాలు ఇవ్వడం ఏదైతే ఉందో దానిని పూర్తిగా స్వాగతిస్తున్నాం. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం రావడం కొరకు మెగా డిఎస్సి ఏర్పాటు చేస్తాము, 30,000 మందికి టీచర్ పోస్టులు ఇస్తాము అని చెప్పి 5 సంవత్సరాలు అధికారంలో ఉండి ఒక్క టీచర్ పోస్టు కూడా ఇవ్వకుండా చతికిల పడిపోయినటువంటి సందర్భంలో మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మెగా డిఎస్సి విఫలమైనందువలన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే తొలి సంతకం డిఎస్సి మీద పెడతామని చెప్పిన దానివల్ల తొలి సంతకం చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి మీద పెట్టి నిన్నటి దినము పారదర్శకంగా ఎక్కడ ఎటువంటి అవినీతికి చోటు లేకుండా 16,000 మందికి దాదాపుగా ఈరోజు నియామక పత్రాలు ఇచ్చారు. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి విషయం. గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నిర్వహించినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా 2014-19 మధ్య కూడా డిఎస్సి నిర్వహించిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఈ విధంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి టీచర్ ఎవరైనా కానీ నియామక పత్రాలు అందుకున్నదే చంద్రబాబు నాయుడు ద్వారా అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇకనైనా ఈ వైఎస్ఆర్పీ నాయకులు గుర్తించాల, పనిచేసేది ఎవరు, మాటలు చెప్పేది ఎవరు, ఏ ప్రభుత్వం ప్రజలకు చెప్పిన మాట నిలబెట్టుకుంటా ఉందో గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, ఆయన ఏదో డిజిటల్ బుక్ పెడతారంట, డిజిటల్ బుక్ పెట్టి నేరాలన్నీ ఎవరెవరు చేసేది రాసుకుంటారంట డిజిటల్ బుక్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశంలో 12 సంవత్సరాల పైగా బెయిల్ తీసుకున్నటువంటి, బెయిల్ మీద ఉన్నటువంటి ఏకైక వ్యక్తి. దాదాపు 13 కేసుల్లో నిందితుడిగా ఉండి ఛార్జ్ షీట్లు వేయించుకుని కోర్టుకు హాజరు కాకుండా ఈ రోజుకి ఆయన బెయిల్ మీద కొనసాగుతున్నాడు. అటువంటి వ్యక్తికి ఈ విధంగా డిజిటల్ బుక్ పెట్టే అర్హత ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాదు, జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక నేరస్తుడు, ఒక ఆర్థిక తీవ్రవాది. ఆ తండ్రిని అడ్డ పెట్టుకుని 43,000 కోట్లు సంపాదించింది కాకుండా ఈనాడు తన అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం కుంభకోణంలో పీకల్లో గొంతుల్లోకి ఇరుక్కుపోయాడు. ఆయన ఇరుక్కుపోయేది కాదు, మొత్తం ఆయన బ్యాచ్ ఏదైతే ఉందో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, అదేవిధంగా తిరుపతి మాజీ శాసనసభ్యుడు భూమన కరుణాకర్ రెడ్డి, ఆయన కుమారుడు మోహిత్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా ఈ దీంట్లో భాగస్వాములు చేశాడు.
ఈ విధంగా అవినీతి అక్రమాలతో ప్రజల ధనాన్ని కొల్లగొట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలే. కేవలం అప్పు చేయడం, బటన్ నొక్కడం, సంపద సృష్టించడంలో జగన్మోహన్ రెడ్డి వైఫల్యం చెందాడు. అదే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు సంపద సృష్టించి పేదలకు డబుల్ సంక్షేమం ఇస్తున్నారు. వైసీపీ లో చెప్పుకుంటా ఉంటారు, మేము పథకాలు ఇచ్చినాం, మేము పథకాలు ఇచ్చినామని. మీరు ఇచ్చిన పథకాలకు డబుల్గా ఈరోజు తెలుగుదేశం పార్టీ పథకాలు ఇస్తా ఉంది. ఇదంతా కూడా ప్రజలు గుర్తిస్తున్నారు. ఏదో పార్టీ గుర్తింపు కోసం, పార్టీ ఉనికి కోసం ఏదో విమర్శించాలని చెప్పి విమర్శిస్తున్నారు. కనీసం అసెంబ్లీకి కూడా పోకుండా జీతభత్యాలు తీసుకుంటున్నారు. ఇది చాలా సిగ్గుచేటు. మీరు అసెంబ్లీకి పోనటువంటి వాళ్ళు మీకు ప్రజాధనాన్ని తీసుకునే అర్హత మీకు లేదు అని చెప్పి ఈ సందర్భంగా ఆ ఎమ్మెల్యేలకు తెలియజేస్తున్నాం. మీరు ఎప్పుడైతే మీ విధులు నిర్వహించరో మీకు ఏ విధంగా డబ్బులు ఇవ్వాలి? కాబట్టి వీళ్ళను అసెంబ్లీ స్పీకర్ గారు వెంటనే పరిశీలించి అనర్హత వేటు వేసి వాళ్ళని ఇంటికి పంపించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.